కారు కింద పడింది మేకపిల్ల, నువ్వు పడ్డట్టు ఏడుస్తావేంటి?
ఈ మేకపిల్ల అట్టాంటిది ఇట్టాంటిది కాదు బాబోయ్, అపచారం జరిగిపోయింది నాయన.
ఎందుకు అరుస్తావు? ఎంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను.
డబ్బా? గంగారమ్మ మొక్కిన మేకపిల్ల కాలు కొట్టి డబ్బులు ఇస్తానంటావా?
ఏటేటి ఇది గంగాలమ్మకు మొక్కిన మేకపిల్ల? ఓ నాయనో, కొంప మునిగిందిరో. అయితే ఈ పిల్లలు రచ్చబండ దగ్గర పంచాయతీకి తీసుకు పదండ్రా.
పదవమ్మా పంచాయతీ దగ్గరికి పద, నీకు చెప్పేది పదవమ్మా.
జయకృష్ణ బాధపడమాక, ఈడ పెద్ద మనుషులు కూకున్నాం కదా.
ఏం కూర్చున్నారు? ఏం పాడపో, ఎంత అందంగా నడిచేది ఇది. మొన్న ఈ మధ్యన కాలువగట్టు మీద టీవీగా నడిచి పెడుతుంటే ఊరంతా జయమాల్ని డాన్స్ చేసినట్టుందని పొగిడారు. బా బా.
ఇదిగో మగాడివోయ్ ఆ ఏడుపేట్రా. అబ్బా ఆత్మని చెప్పండ్రా.
అబ్బా, ఇది ఆపమంటే ఆగేది కాదు బాబాయ్. నాకు గంగారమ్మ కళ్ళు కనిపిస్తున్నాయి. ఇంతింత చేసుకుని నా మేకను తొక్కిన దాన్ని ఇంకా చూస్తూ కూర్చున్నావా? మింగే అంటాంది.
వద్దులే, నువ్వు మింగేస్తే మళ్ళీ ఇంకో పంచాయతీ పెట్టాలి. ఇదిగో అమ్మాయి, మా గ్రామ పంచాయతీ తీర్మానం ప్రకారం.
నేను మీ గ్రామ పంచాయతీ తీర్మానాలు ఎందుకు వినాలి? మీ తీర్పుకి ఎందుకు తల వంచాలి?
ఈ పిల్లకి మన గ్రామం కట్టుబాట్లు తెలవనట్టుంది, కొంచెం చెప్పండ్రా.
ఇదిగో బుల్లమ్మ, మా ఊరి జనమంతా ఒకే మాట ఒకే బాట. నువ్వు అంటే అందరం కలిసి తీస్తాం టాటా.
అర్థమైంది కదా? జయకృష్ణ మేకను గుద్దినందుకు అతని కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పమని ఆ పిల్లకి చెప్పండ్రా.
నేను ఇద్దరు కాళ్ళు పట్టుకోవాలా?
పోనీ నా మేక కాళ్ళు పట్టుకుంటావా?
ఏంట్రా పిల్ల కూసింది?
కుయిలా కరిసింది. నువ్వు తీర్పు మార్చకపోతే నీ బుర్ర టాంగ్ టాంగ్ అని రామకీర్తన పాడిస్తానంటుంది.
అబ్బో, పిల్లకి చాలా గోరోజున ఉంది. అలాగైతే మన తీర్పు కూడా కఠినంగానే ఉండాల. ఇరవై నాలుగు గంటల వరకు మన ఊరు మందిరం కాడ కూడు నీళ్లు లేకుండా పడి ఉండాల. ఇది నా తీర్పని.
ఆ పిల్లకి చెప్పమంటావా? చూడమాయ్.
హలో, ఎక్కడికి?
పాము అదిగో. పాము చెప్తే నవ్వుతారేంటయ్యా? నిజంగానే ఉంది, అదిగో.
అబ్బా, అది మన కులదైవమని, మన ఊళ్ళో పాములు కూడా మేకల్లాంటి అని ఆ పిల్లకి ఎవరన్నా చెప్పండ్రా.
ఆ సంగతి నీకు తెలుసు, నాకు తెలుసు, ఆ పాముకు తెలియదని చెప్పండ్రా.
అబ్బో, పిల్లకి శానా గోరోజున ఉందే. చూడమ్మాయి, దాన్ని పాము గీము అనకూడదు, నాగదేవత. దండం పెట్టుకో, వెళ్ళిపోదు.
మరి మీరు పెట్టరే?
పెట్టండి రా.
ఏరా, పాము పోయిందా?
పాంబోలేదు, పిల్లపోతుంది. పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి.
బాబు, అదేమిట్రా అన్నం తినవే?
భానుమతి గుర్తుకొచ్చిందమ్మా.
భానుమతి అదెవరు?
పంచాయతీ పెట్టి మందిరం దగ్గర నిలబెట్టారే ఆ అమ్మాయి.
ఆ పిల్ల నీ జ్ఞాపకం రావడం ఏమిట్రా?
ఆ అమ్మాయి అన్నం తింటే గాని నాకీ భోజనం సహించదమ్మా.
ఆ పిల్లకి నీకు ఏ సంబంధం ఉందని జాలిపడుతున్నావురా?
ఆ అమ్మాయి ఎవరో కాదమ్మా, ఈ ఇంటి కోడలు.
కోడలా? నీకు పెళ్ళయిందా?
అవునమ్మా,
అదేంట్రా కారులో తిరిగే పిల్ల నీకు పెళ్ళామెట్టాయిందిరా?
దేవుడు రాసిపెట్టాడు. ఆ తిక్కపిల్లతో నాకు పెళ్ళయింది. మనిషి మంచిదే, కానీ మనసు నిండా డబ్బు బురదుందమ్మా. ఇంటికి తీసుకొస్తావమ్మా?
అన్నం తినమనడానికి కాదురా, శాశ్వతంగా ఈ గడప లోపలికి రమ్మని అడగడానికి వెళ్తున్నాను.
వెళ్ళమ్మా, కానీ నా తల్లి సంగతి మాత్రం చెప్పుకో. చెప్తే మా బంధానికి చెల్లు చీటీ రాసేస్తుంది.
బాబు,
అవునమ్మా, ఆ అమ్మాయికి నాతో కాపురం చేయడం ఇష్టం లేదు.
ఎవరు మీరు?
నీకు కావాల్సిన దాన్నేనమ్మా.
ఈ ఊళ్ళో నాకు కావాల్సిన వాళ్ళు ఎవరు లేరే.
కష్టంలో ఉన్న వాళ్ళను ఆదుకోవడానికి వచ్చిన వాళ్ళు కావలసిన వాళ్ళు కారా? నీకు అభ్యంతరం లేకపోతే నిన్ను మా ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను. ఏం పర్వాలేదు, పద వెళదాం.
ఏంటత్తా నువ్వు చేస్తున్న పని? ఊరి పెద్దలు తెలిస్తే ఊరుకోరు తెలుసా?
నోరుముయ్యండ్రా, ఆడపిల్లని కూడా చూడకుండా అర్ధరాత్రి దాకా మందిరంలో నిలబెడతారా? చేసింది చాలే, రామా పోదాం.
అత్త, నువ్వు ఆ పిల్లని తీసుకెళ్ళడానికి వీల్లేదంతే.
నా ఇష్టం రా, నే తీసుకెళ్తాను. మింగితే గంగానమ్మతో నన్ను మింగమ్మని చెప్పండి. పదమ్మా.
ఇదేంటి ఇలా వదిలేస్తేట?
ఒకవేళ మా గురుడు ప్లాన్ మార్చి ఆ పిల్లని పాకలోకి పిలిపించుకున్నాడు ఎవరా?
నేనెవరో తెలియకపోయినా ఆశ్రయం ఇచ్చారు, అన్నం పెట్టారు. చాలా thanks అండి.
రోజు పంచభక్ష పరమాన్నాలు తినే నీకు ఈ పేదంటి భోజనం అంత బాగుందమ్మా.
మీరు పెద్ద మనసుతో చూపించిన ఆదరణ, మంచితనంతో వడ్డించిన వంటకం జన్మలో మర్చిపోలేనండి.
నీ కృతజ్ఞతలు అందుకోవాల్సిన మనిషి వేరే ఉన్నారమ్మా.
ఎవరు?
నేనే.
నువ్వా?
మొగుణ్ణి ఆడది నువ్వు అని పిలిస్తే భర్తాయుషు తగ్గిపోతుంది భాను.
డామిట్, నువ్వు నా భర్తవి కావు.
తప్పమ్మా. అన్నయ్య నువ్వు నా అన్నవు కాదన్నా, తండ్రిని నువ్వు నా తండ్రివి కాదన్నా ఎదిగిన పిల్లకు నష్టం ఉండదు. కాని భర్తను నువ్వు నా పెనిమిటివే కాదంటే ఆడదాని భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది.
సుమతి శతకం చెప్పి నా మతి పోగొట్టాలని చూస్తున్నారా?
నీకు మతంటూ ఉంటేగా భానుమతి.
మిస్టర్ జయకృష్ణ, నీ విశ్వరూపం ఇప్పుడిప్పుడే నాకు బాగా అర్థమవుతుంది. నువ్వు ఒక దొంగ నాటకం ఆడి నన్ను పంచాయతీలో నిలబెట్టావు. మరో దొంగ నాటకం ఆడమని మీ అమ్మని పంపించావు. మీ ఇద్దరూ కలిసి స్వార్థంతో నా ఆస్తి కొట్టాలనేగా మీ ప్లాను.
నోర్మోయ్.
జయకృష్ణ,
నీ బోడి ఆస్తి నాకు అమ్మ కంటే గొప్పది కాదు. నీ అహంకారం దించడానికి, నీ దురభిమానం తగ్గించడానికి నాటకం ఆడానే కానీ నీ మీదో నీ డబ్బు మీదో మోహంతో కాదు.
ఆశ లేని వాడికి రాయబారాలు దేనికి? ఒక సంతకం పారేస్తే నేను వెళ్ళిపోతానుగా.
పారేయడానికి ఆ సంతకం సంతలో గొడ్లమ్మడానికి చేసే సంతకం కాదు.
ఆల్ రైట్, దొంగ పెళ్లి చేసుకున్నానన్న బలహీనతను అడ్డు పెట్టుకుని నాతో ఆడుకోవాలని చూస్తున్నావు కదూ, ఓడిపోతావు.
వెర్రిదానా, ఇప్పటికే నేను సగం గెలిచాను. ఎలాగో తెలుసా? రాత్రి నువ్వు తిన్న తిండి నాది, నువ్వు పడుకున్న మంచం నాది, నువ్వు కప్పుకున్న దుప్పటి నాది, ఇప్పుడు నువ్వు మొహం కడుక్కుని తుడుచుకున్న తుండు నాది. ఇక మిగిలిందల్లా ఇదొక్కటే.
అది జన్మలో జరగదు.
జరిపిస్తాను.
కోడలు వెళ్ళిపోతుందిరా.
ఇంకా కోడే ఆలే కాని కోడలు కాలేదమ్మా. నువ్వేం బాధపడకు, తీసుకొచ్చి నీ కాళ్ళకు దండం పెట్టిస్తాగా. భానుమతిని.
తప్పదమ్మా, ఈ పరిస్థితుల్లో జయకృష్ణతో మీరు కాంప్రమైజ్ అయి కాపురం చేస్తే తప్ప మనం ప్రమాదం నుంచి బయటపడలేం.
నో, నన్ను ఇన్ని కష్టాల పాలు చేసినా అతనితో నేను కాపురం చేయలేను.
ఇంకో దారి లేదమ్మా. లేకపోతే ఇప్పుడు ఈ అప్పులన్నీ ఎలా తీరుస్తారు?
జరిగిన పొరపాటు దిద్దుకుంటాను. సరదాగా బురదలో వేసిన పాదాన్ని కడిగేస్తాను. వెంటనే అతనితో విడాకులు తీసుకుని ఏర్పాటు చేయండి.
విడాకులా?
అవును.
విడాకులు తీసుకోవటానికైనా చట్టం ఒప్పుకోదమ్మా.
ఒప్పుకోదా?
అవునమ్మా, బలమైన కారణాలు చూపించి నిరూపించకపోతే కోర్టు అయినా విడాకులు మంజూరు చేయదు.
బలమైన కారణాలే చూపిద్దాం.
అయితే అతను నపుంసకుడని నిరూపించాలి.
నపుంసకుడా? సరేలే, ఆ మనిషిని చూస్తేనే చాలు కళ్ళ నిండా కోరికలే కనిపిస్తాయి. ఇది వీలు పడదు. ఇంకేమైనా చెప్పు.
రెండు, అతనికి ఏదైనా భయంకరమైన అంటువ్యాధి ఉందని.
ఆపాదమస్తకు అందంగా ఉండి చచ్చాడే, అంటువ్యాధి ఉందంటే నమ్మరు. ఇంకా
మూడు, అతను ఎవరైనా పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్న.
ఆపు. ఇది కరెక్ట్ అయిన పాయింట్. పరాయి స్త్రీతో అక్రమ సంబంధం ఉందని నిరూపించాలి, అంతేగా?
ఎస్.
ఉందిగా ఆ గౌరీ.
మీరా అమ్మాయి గారు మళ్ళీ వచ్చారేంటి?
ఊరెళ్ళిన తర్వాత నువ్వు గుర్తుకొచ్చావు, నువ్వు చేసిన సాయం గుర్తుకొచ్చింది.
భలేవారే, అందుకోసమని అంత దూరం నుంచి వచ్చారా? అదేంటమ్మాయి గారు కిరసనాయలు తాగుతున్నారు?
ఇది కిరసనాయిల డబ్బా కాదు, దీన్ని కోక్ అంటారు. తాగి చూడు.
భలే ఉందండి.
అందులో ఈ టాబ్లెట్స్ వేసి జయకృష్ణకి ఇచ్చావనుకో, అప్పుడు ఇంకా బాగుంటుంది.
అమ్మో, దేనికండి?
ఎందుకేమిటి, జయకృష్ణ అంటే నీకు బాగా ఇష్టం కదూ?
సచ్చేంత.
నువ్వు అతన్ని ఎంతో ఇదిగా ప్రేమిస్తున్నావు కదూ?
ఈ చెరువంతా.
అతను నిన్ను ఒక్కసారైనా ముద్దు పెట్టుకున్నాడా?
ముద్దలు పెట్టడమే గాని ముద్దులు ఎప్పుడు పెట్టలేదు అమ్మాయి గారు.
ఇప్పుడు ఈ మాత్రలు ఇందులో గాని నీళ్లలో గాని వేసి జయకృష్ణ చేత తాగించావనుకో,
అప్పుడు ముద్దులు పెడతాడా?
నువ్వు వద్దనే వరకు పెడతాడు.
ఇలా ఇవ్వండి.
ఆ జయకృష్ణని ఇక్కడికి తీసుకురా, ఇద్దరం కలిసి తాగిద్దాం.
ఇప్పుడు కాదు, రాత్రికి ఎలాగో కుప్ప దగ్గర కాపలా పడుకుంటాడు. నేను అన్నం తీసుకెళ్తాను, అప్పుడు తాగిద్దాం. వస్తాను అమ్మాయి గారు.
ఆహా ఆహా ఆహాహాహా.
ఇది తీసుకెళ్ళి తాగించు.
ఇది తాగితే మా జయకృష్ణకేం జరగదుగా?
మత్తొచ్చి నీ మీద ముద్దులు కురిపిస్తాడంతే. వెళ్ళు.
ఒకవేళ తాగానే జయకృష్ణ ప్రాణం పోతేనో?
ఛ, అంత నీ అనుమానం. ఏం కాదు, వెళ్ళి తాగించు.
అయితే ముందు నువ్వు తాగు, ఆ తర్వాత జయకృష్ణకిస్తా.
నేనా?
నువ్వే చచ్చిపోయినప్పుడు తాగితే తాగు.
ఏ గౌరీ, అన్నం పెట్టి మంచినీళ్ళు మర్చిపోయింది.
కవా కస్తు కన్నా
అవ్వ కాబాష, గొంతు పట్టుకుంది, మంచినీళ్ళు త్వరగా తీసుకురావే.
వస్తున్నానుండు. తాగు, తొందరగా తాగు. చూ తాగు. నీకేం అవలేదు కదా?
ఏం కాలేదు, వెళ్ళు తాగించు,
ఇప్పుడు ధైర్యం వచ్చింది, తాగిస్తాను.
వెళ్ళు.
గౌరీ, తొందరగా నీళ్లు పట్టరా.
ఎందుకు అరుస్తావు? వస్తున్నాగా. ఇవిగ నీళ్ళు తాగు.
ఏంటి ఎగ్గిళ్ళు వస్తున్నాయి? ఇందో నీళ్లు తాగు.
పర్వాలేదు, అవే తగ్గిపోతాయి.
ఎంగిలనా? నీకు నాకు మధ్య ఎంగిలంటే నీళ్లు తాగా.
పర్వాలేదు, తగ్గిపోతాయి.
తాగు. చెప్తుంటే తాగకుండా శోభనం పెళ్లి కూతురులాగా అలా మెలికలు తిరిగిపోతామంటే. తాగో
వద్దు
తాగో తాగో. ఇంకా తగలా తాగా.
మంచినీళ్ళు. ఇంకా
ఏంటే ఏదో లోపల తే తే.
<laughs>